హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా cm chandrababu naidu గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా భారీ శుభవార్త అయితే చెప్పారు. శ్రీనిధి పథకం కింద ప్రతి మహిళకి కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎంతమంది అర్హులు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. మనకు ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారనేది డేట్ కూడా ఫిక్స్ అయితే చేయడం జరిగింది. అలాగే ఈ డబ్బులు చేతికిస్తారా, బ్యాంకు ఖాతాలో ఇస్తారా అనే వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అలాగే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. కొంతమంది అయితే అడుగుతున్నారు, వాలంటీర్లకి శ్రీనిధి పథకం కింద వచ్చే డబ్బులు వస్తుందని అడుగుతున్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ డబ్బులు వస్తుందని అడుగుతున్నారు, వారికి కూడా క్లియర్ చేస్తాను. ఇంకా అంగన్వాడీ వర్కర్స్ కూడా శ్రీనిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందలు మాకు కూడా వస్తుందని అడుగుతున్నారు. సో మీ అందరికీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పబోతున్నానండి. సో that skip చేయకుండా చివరి వరకు చూసి మీకు చూసిన తర్వాత ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకండి, పద్దెనిమిదో సంవత్సరంలో ఉన్న మహిళలకైతే కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది భారీ శుభవార్త అయితే తెలిపిందండి. ప్రతి మహిళకి కూడా శ్రీనిధి పథకం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పథకం కింద ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒక్క మహిళకైతే చెందుతుంది. సో ఈ డబ్బులు ఎవరెవరికి వర్తిస్తుంది అని చూసుకుంటే మీ ఇంట్లో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అయితే వర్తిస్తుంది. మరి కొంతమంది కాలేజీకి వెళ్తూ ఉంటారు, వారికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి ఉంటుంది. మరి వాళ్ళకి వస్తుందని చూసుకున్నట్లయితే వాళ్ళకి మాత్రం ఈ డబ్బులు అయితే రాదండి. వారికి ఫీజు రియంబర్స్ కింద కాలేజ్ ఫీజు రాయితీ మొత్తం కూడా వారికి ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి ఫీజు అనేది మొత్తం కూడా ప్రభుత్వమే కడుతుంది కాబట్టి ఈ డబ్బులు అయితే వాళ్ళకైతే రావండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే డ్వాక్రా పొదుపు సంఘాల వాళ్ళకి ఈ డబ్బులు వస్తాయి అని చూసుకున్నట్లయితే వారికైతే ఈ డబ్బులు ఖచ్చితంగా వస్తాయండి. ఆ తర్వాత వాలంటీర్లకి ఈ డబ్బులు వస్తాయా అని చూసుకున్నట్లయితే వాలంటీర్లకైతే రావండి. ఇక మీదట వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు. ఇంకా నుంచి వాలంటీర్లకి జీతం కూడా పెంచడం కూడా జరిగింది. ఇంతకుముందు ఐదు వేల రూపాయలు అయితే ఉంది. సో అప్పటి వరకు వాలంటీర్లకి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా కూడా వాళ్ళనైతే గుర్తించలేదు. ఇక మీదట cm chandrababu naidu గారి పాలనలో అయితే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తిస్తున్నారు. దాంతోపాటు పదివేల రూపాయలు కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ పథకం అనేది వాళ్ళకి రాదండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే అంగన్వాడీ వర్కర్స్కి ఈ పథకం అనేది వస్తుందా అని అడుగుతున్నారు. వారు కూడా శ్రీనిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే రాదండి. ఎందుకంటే సో ఎందుకు అంటే అంగన్వాడీ వర్కర్స్ కూడా న్యాయం అయితే చేస్తానని చెప్పారు. వారు కూడా జీతం కూడా పెంచుతున్నారు. వారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాబట్టి సో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే అందే అవకాశం లేదు. సో కాలేజీకి వెళ్ళే పిల్లలకు కూడా ఈ డబ్బులు అయితే రాదు. మరి కాలేజ్ కూడా అయిపోయి ఇంట్లో కనుక ఉంటే వాళ్ళకి నిరుద్యోగ వృద్ధి అయితే వస్తుంది. నిరుద్యోగులకు సంబంధించి యువగళం ఈ పథకం ద్వారా మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. మరి అంత కూడా చదవలేదు, ఇంటర్ చదివి ఖాళీగా ఇంట్లో ఉండి వాళ్ళకి twenty twenty five years twenty అలా ఏజ్ కనుక ఉంటే సో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ డబ్బులు మనకు రావాలి అంటే ఏమేం కావాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే ఈ డబ్బులు ఉన్న కావాలి అంటే ఈ డబ్బులు రావాలి అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరి అండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలండి. ఎక్కడో నుంచి వచ్చి ఇక్కడ మనకు డబ్బులు కావాలంటే రావు. ఎక్కడో ఇచ్చిన ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినా కూడా మనకైతే రావండి. ఆంధ్రప్రదేశ్కి అయితే చెందిన వారై ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరి. దాంతోపాటుగా ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఉండాలి. ఇంకా ఓటర్ ఐడి కూడా పెట్టుకోండి, ఇంకా మంచిది. ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో అలాగే దీనికి ఎప్పుడు ఎలా అప్లై చేయాలి అని చూసుకున్నట్లయితే దీనికి మనకు వాలంటీర్లను అయితే ఏర్పాటు చేస్తారండి. వాలంటీర్ని ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళే మనకైతే వచ్చి చెప్తారు. శ్రీనిధి పథకం కింద అప్లై చేసుకోవాలి, ఏమేమి కావాలో వీలైనంత వరకు వాళ్ళే తీసుకెళ్ళి అప్లై కూడా చేయడం కూడా జరుగుతుంది. సో మనకు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు అమల్లోకి వస్తుందని చూసుకుంటే ఆగస్టు నుంచి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఆగస్టు నుంచి అమలైతే చేస్తున్నారండి. సో అర్థమైంది అనుకుంటాను. అలాగే వాలంటీర్లు కూడా ఈ డబ్బులు అయితే రాదు. అలాగే నిరుద్యోగులకి వస్తాదా అని చూసుకున్నట్లయితే చాలామంది కామెంట్ కూడా చేశారు, నిరుద్యోగులకు కూడా రాదండి. సో ఆ డబ్బులు ఈ డబ్బులు అన్నీ కూడా ప్రభుత్వమే భరించాలంటే ప్రభుత్వమైనా కూడా మనకు ఎక్కడి నుంచి తెచ్చేసింది చూడండి, తెచ్చివ్వలేదు. కాబట్టి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ మూడు వేలు ఇవ్వటమే కాకుండా మనకు నోటిఫికేషన్ అయితే ఉద్యోగాలకి జారీ చేస్తున్నారు. ఆల్రెడీ మనకు నిన్ననే ఉద్యోగాలు కూడా వదిలేరు. టీచర్స్కి, ఉపాధ్యాయులకు సంబంధించి టీచర్స్కి ఉద్యోగాలు అయితే పడ్డాయండి. ఆ ఉద్యోగాలు మీరు కనుక ఆ ఉద్యోగాలు మీరు కనుక అప్లై చేసుకోవాలి అనుకుంటే సచివాలయం కానివ్వండి, నెట్ సెంటర్ కానివ్వండి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. టెన్త్ నుంచి ఆపై తరగతులన్నింటికి కూడా క్వాలిఫికేషన్ అయితే ఉంది. టెన్త్ క్లాస్కి అటెండర్ పోస్టులు కూడా భర్తీ చేశారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిరుద్యోగులు అప్లై చేసుకోవచ్చు. అలాగే నిరుద్యోగులకైతే ఈ శ్రీనిధి పథకం కింద అయితే డబ్బులు రావండి. డబ్బులు రావాల్సిన వాళ్ళకి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండకపోతే పద్దెనిమిది సంవత్సరాలు రన్నింగ్లో ఉన్నా కూడా ఈ పథకానికైతే అర్హులైతే కారు. సో పేద మహిళలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేద మహిళలందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో చూశారు కదండి, మీకందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.